తుడనురా రాజీవ నేత్రుడను రామచంద్రుడను రా,
జీవనేత్రుడను శ్యామలవర్ణుడ రామచంద్రుడను రా.
రాజీవ నేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా,
రాజీవనేత్రుడను శ్యామలవర్ణుడ రామచంద్రుడను రా.
భూమిన్ దశరథ నందనుడను నా నామము వాయించి మనుజ,
భూమిని దశరథ నందనుడను నా నామము వాయించి మనుజ,
నామము వాయించి మనుజ,
నామము వాయించి మనుజ,
పామరులను బ్రోచి మనుజ,
పామరులను దోచి మనుజ,
దాసుల మదిని సమ్మతించియు,
కాదులమని సమ్మతించియు,
సాములమై దృష్టాముల దృంచియు,
సాములమై దుష్టాముల దృంచి,
సాములమై దృష్టాముల దృంచియు,
సాములమై దుష్టాముల నుంచి
క్షేమము సురలకు నియమించితిరా,
క్షేమము నెలలకు నియమించిదిరా.
రామచంద్రుడను రా, రాజీవ నేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా,
రాజీవనేత్రుడను శ్యామలవర్ణుడ రామచంద్రుడను రా.
రాజీవ నేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా.
రాజీవనేత్రుడను శ్యామలవర్ణుడ రామచంద్రుడను రా.
సేవగా
నీకుదే పదివేల వందనములు.
చల్లగా వర్ధిల్లుము.
మీ యొక్క పూర్వస్థితి, మీ యొక్క పట్టణము, మీ యొక్క నామధేయం ఈ సవార గమనించు కదా.
అలాగంటివా?
అవు
నా యొక్క పట్టణమైన అయోధ్యపురి పట్టణము
ఓహో, మీ యొక్క పట్టణము అయోధ్యపురి పట్టణం అందరు
నా యొక్క వృత్తాంతము తెలిపేదా వినుము.
అలాగే తెలియదు కదా.
పూర్వము మాది సూర్యవంశము. పూర్వం సగర చక్రవర్తి కుమారుడు అంశవంతుడు, అంశవంతుని కుమారుడు దిలీపుడు, దిలీపుని మనుమడు భగీరథుడు, భగీరథుని కుమారుడు రఘుమహారాజు, రఘుమహారాజు కుమారుడు అజయ్ చక్రవర్తి, అజయ్ చక్రవర్తి కుమారుడు దశరథ మహారాజు, దశరథ మహారాజు గారి యొక్క పెద్ద కుమారుడను నా యొక్క నామము శ్రీరామచంద్రుడు అంటారు.
అవునా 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 ఆహా, మహాప్రభు పదివేల వందనములు.
వింటివా సేవక? చల్లగా వర్ధిల్లుము.
మీ
ఇంకా నా సవిస్థానము తెలిపదా వినుము.
అలాగే తెలుపును కదా.
తల్లి కౌసల్యా నా పిన్న తల్లును కైక సుమిత్ర, తల్లి కౌసల్యా
నా తల్లులో కైక సుమిత్ర తల్లి కౌసల్యా,
నా పిల్ల తల్లును కైక సుమిత్ర, తల్లి కౌసల్యా
పిన తల్లులో కైక సుమిత్ర తల్లి కౌసల్య.
లక్ష్మణ భరత శత్రుఘ్నులు నా ముగ్గురు తమ్ములు ముదముత వినరా.
లక్ష్మణ భరత ముగ్గురు తమ్ములు ముదముద వినరా.
ముగ్గురు తమ్ములు ముదముత వినరా.
ముగ్గురు తమ్ములు ముదముద వినరా.
రామచంద్రుడను రా, రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా.
రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా.
సేవగా ఇంకా నా వృత్తాంతము తెలిపేదా వినుము.
అలాగనే తెలుపు.
నా యొక్క తల్లి కౌసల్యాదేవి, నా పిన్న తల్లులు కైకా సుమిత్రలు, నాకు ముగ్గురు తమ్ములు గలరు.
అవునా? ఓ కైకాదేవి సుమిత్రాదేవి మీకు ముగ్గురు తల్లులు గలరు.
అవును, లక్ష్మణ, భరత, చిత్రాగ్యులు అను ముగ్గురు తమ్ములు గలరు.
ఓహో, నీకు ముగ్గురు తమ్ములు గలరు.
అవును,
మా ప్రభు మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
నేను అయోధ్యపురమునకు పోవుచున్నవాడను.
అలాగనే పోయినాము.